ఆత్మీయులారా నమస్కారం. పరమ పావనమైన శుభ ఆదివారం నాడు నిర్వహించుకుంటున్న మాస్టారిని గుర్తు చేసుకునే సత్సంగానికి శుభస్వాగతం. 200 సంవత్సరాల పాటు మన దేశాన్ని పరిపాలించి వాళ్లకు సంబంధించిన సమస్తాన్ని, వాళ్ళ అలవాట్లను, వాళ్ళ క్యాలెండర్ని మనకు అందించిన బ్రిటిష్ వారి అనుసరణతో మనం ఇప్పటికీ మనకు క్యాలెండర్ ఇయర్గా ఉండే డిసెంబర్ నెలలో చివర్లో ఉన్నాం మనం. నిజంగా భారతీయుడు నిజమైనటువంటి మన భారతీయ క్యాలెండర్ ఒక అద్భుతమైనది ఉంది. అది ప్రారంభమైంది ఉగాది నాడు. వసంత ఋతువు ప్రారంభంతో భారతీయుడికి, ముఖ్యంగా తెలుగువాడికి ఉగాది ప్రారంభం ఉంది. మన భారతీయ దేశంలో ఉండేటువంటి దక్షిణ ప్రాంతపు రాష్ట్రాలకు ఒక ప్రత్యేకంగా ఉగాది వస్తుంది. సరే, వసంత ఋతువు రావడమే, వసంతోదయమే మనకు ఉగాది. మన దేశపు క్యాలెండర్ ఉందే, అది చాలా వివరణలతో కూడిన విశేషమైనది.
ఎప్పటికైనా సరే మన జాతి, మన సంస్కృతి, మన విధానము, మన ధర్మము, మనదైనటువంటి మన ధర్మాలన్నీ సఫలమై మానవాళిని అనుగ్రహించాలని మనం ప్రార్థించి నమస్కరిద్దాం. మనకు దేని పట్ల వ్యతిరేకం, శత్రుత్వం ఉండదు. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ క్యాలెండర్ ఇయర్లో విశేషం ఏంది? ఎందుకులే ఎప్పుడు విశేషాలు ఉంటాయి. రేపటి రోజు 30వ తేదీ. ఈ 30వ తేదీన మనం ఎవరిని గుర్తు చేసుకోవాలి అంటే 1879వ సంవత్సరం అక్కడ తమిళనాడులో మధురైకి కొంచెం దూరంలో తిరుచుళి అనే ఊర్లో భూమినాథస్వామి వారి ఉత్సవం జరిగే సమయంలో అక్కడ ఒక చిన్న ఒక బిడ్డ భూమి మీదకొచ్చి మొట్టమొదటి శ్వాస పీల్చాడు. ఆయనే కాలాంతరంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి అయ్యారు. పరమ పూజ్యులైన భరద్వాజ master గారు ఆ మహర్షి గారిని ఎంతో గౌరవించేవారు, ప్రేమించేవారు. వీలైనప్పుడల్లా ఆయన సాన్నిధ్యానికి వెళ్ళి ఆ పావనమైన సాన్నిధ్యంలో ధ్యానం చేసుకొని, స్మరణ చేసుకొని మనందరి హితాన్ని కాంక్షించి వచ్చేవారు. అది ఆ రోజుల్లో ఇంకా తక్కువ మందికే తెలుసు రమణ మహర్షి గురించి. అప్పట్లోనే మాస్టారు ఎంతో ఇదిగా ఉండేవారు. ఆయన గురించి ఎంతగానో పరవశంతో చెప్పేవారు. అటువంటి రమణ మహర్షి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఒక విషయం చెప్పుకుందాం. భరద్వాజ master గారు ఒక విలక్షణమైనటువంటి సత్పురుషుడు. ఆయన ఒకసారి ఎప్పుడు అవకాశం వచ్చినా సరే షిరిడీ దగ్గరలో ఉండి షిరిడీ వెళ్ళి రావడం ఆయనకి ఇష్టం. ఎందుకని 1963లో ఆయనకు గొప్ప జ్ఞానానుభవం కలిగిన తర్వాత వీలైనంతగా ఆ సద్గురుదేవుడి సాన్నిధ్యంలో ఉండాలని, మిగతా అవకాశం ఉన్నప్పుడల్లా ఎక్కడెక్కడ సత్పురుషులు మహానుభావులు ఉన్నారో వాళ్ళందరి దివ్య సాన్నిధ్యాన్ని అనుభూతి చెందాలని ఆయనకు ఆకాంక్ష ఉండేది. ఒకే ఉత్తముడైన తన గురువును అందరిలో చూచుకునే సంస్కారం వారి స్వంతం. అందుకని ఆయన ఏం చేశారంటే, ఒకసారి విద్యానగర్లో ఆయన గారు ఉద్యోగం చేసే రోజులలో ఆయన head of the department of ఇంగ్లీష్గా ఉండేవారు master గారు.
ఒక అవకాశం వచ్చింది, మరఠ్వాడా యూనివర్సిటీ అని ఔరంగాబాద్ దగ్గర. ఆ యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ ఉద్యోగం అవకాశం వచ్చింది. దానికి కావలసిన అన్ని ప్రమాణాలు, ఎలిజిబిలిటీస్ master కు ఉన్నాయి. అప్పుడు master గారు ఏం చేశారు, దానికి అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత ఆయన ఉద్దేశం ఏమిటి మా అందరికీ చెప్పారు. ఏమని, షిరిడీకి దగ్గరగా ఉండి సెలవు దొరకగానే వెళ్ళి వారాంతంలో సాయి సాన్నిధ్యంలో గడపవచ్చును, ఆ పరమానంద రూపమైన జ్ఞానతేజో విరాజమైన సాయి సాన్నిధ్యంలో ఉండవచ్చు అనేది ఆయన భావన. సరే, అందుకని దానికి అప్లై చేశారు. వాళ్ళు వెంటనే ఏం చేశారంటే, మీరు వచ్చి జారవచ్చును అని చెప్పి ఒక అపాయింట్మెంట్ లెటర్ పంపించారు. సరే, అది వచ్చిన తర్వాత సాయిని స్మరిస్తున్నారు master గారు. ఆయనకెందుకో అది వద్దనిపించింది. అప్లై చేసింది ఆయనే కదా. అన్నీ పూర్తయిన తర్వాత ఇప్పుడు చిట్ట చివరిలో ఆయనకు లోపల ఎక్కడో లోపల అది వద్దు, ఇది శ్రేయస్కరం కాదు అని స్ఫురించసాగింది. ఇంకా అక్కడికి వెళ్ళాల్సిన సందర్భం వచ్చినప్పుడు సాయిని స్మరించారు. ఆయన గుడ్డలని సర్దుకుని అక్కడికి వెళ్ళాలన్నా లేదు, ఒకవేళ అక్కడికి వద్దు అనుకుంటే అరుణాచలం వెళ్ళడానికైనా వెళ్ళవలసింది ఏంది అంటే రేణిగుంట. కాబట్టి రేణిగుంటకు వెళ్ళి ఈలోగా లోపల ఎలా స్ఫురిస్తే చేద్దాం అనుకున్నారు. సరే, అందరూ ఆయన స్నేహితులు అందరన్నారు, ఇంత గొప్ప అవకాశం వస్తే మామూలుగా ఇంకెవరన్నా అయితే మా అందరికీ అవకాశం రాదు, మీకు అవకాశం వస్తే దాన్ని ఉపయోగించుకోవటం లేదు మీరు అంటూ కాస్త నిష్ఠూరపడ్డారు. ఏది ఏమైనా ఆయన అనుకుంటే ఆ పని అలాగే చేస్తారు, మనందరికీ కూడా దాని వివరణ చెబుతారు. అయితే సరే, master గారు ఏం చేశారు, బయలుదేరారు. బయలుదేరి రేణిగుంటకి వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ కొంచెం ట్రైన్ లేట్ అయ్యి కొంత టైం దొరికింది. ఒక దగ్గర ఆయన దగ్గర Baba పటం, కడ్డీలు ఉండేవి. ఆ Baba పటం పెట్టుకొని కడ్డీలు వెలిగించి కూర్చుని ధ్యానం చేయటం, స్మరణ చేయటం ప్రారంభించారు. అట్లా కొంచెం సేపు ఉండేప్పటికీ అది వద్దంటే వద్దనిపించింది. ఇంకా మళ్ళీ దానికి ఏమాత్రం విలువ ఇవ్వకూడదని ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ను చించి పారేసి నేరుగా అరుణాచలం వెళ్ళిపోయారు. అక్కడ తృప్తిగా అరుణగిరి ప్రదక్షిణ, రమణాశ్రమంలో రమణుడి సాన్నిధ్యంలో ఆ పావన క్షేత్రంలో ఉండి ఆ తర్వాత ఆయన విద్యానగర్ వచ్చారు. అందరూ ఎవరికి తోచినట్టు వాళ్ళు అనుకున్నారు, అవకాశాలు రావటం కాదు, ఆయన ఎందుకో దాన్ని ఉపయోగించుకోలేదు అని. కానీ కొంతకాలానికి తెలిసింది, master యొక్క స్ఫురణకు ఉండే శక్తి విలువ ఏమైందంటే, ఆయన తరువాత ఎవరికైతే ఆ అవకాశం వచ్చిందో అతడి ద్వారా తెలిసింది అది. వెంటనే ఆయన చేరగానే అతి తక్కువ సమయంలో అల్లర్లు వచ్చాయి అక్కడ మరాఠ్వాడా యూనివర్సిటీలో. ఆ అల్లర్లు ఎంతగా ఇబ్బంది పెట్టాయంటే ఆ ఉద్యోగం చేరిన వ్యక్తి సుమారు ఒక సంవత్సరం, సంవత్సరన్నర వరకు కోలుకోలేని హింస పడాల్సి వచ్చింది. ఎన్నో రకాల ఆపదలను ఎదుర్కోవాల్సి వచ్చింది. అందువల్ల సాయి తన భక్తుల్ని ఎలా కాపాడుకున్నారో అప్పుడు అర్థమైనటువంటి వాళ్ళందరూ ఆశ్చర్యంతో అవాక్కయ్యారు. కాబట్టి నా భక్తుడైన వాణ్ణి ఎప్పుడూ వెన్నంటి నేను కాపాడుతానని చెప్పిన కృష్ణ పరమాత్ముడి మరో రూపమైన సాయినాథుల వారు, అదేవిధంగా నా భక్తుడి ఇంట లేమీ ఉండదు, నేను తోడుంటాను అన్న సాయినాథుల వారు, అంతేకాకుండా బ్రహ్మ పశ్చాత్ పురస్తాద్ అంతర్యామి అమృత అన్న మన సంప్రదాయంలో మహాత్ములు చెప్పిన మాట, ఇవన్నీ కూడా మాస్టర్లు చరితార్థమయ్యాయి. కాబట్టి ఆయన చర్యలు భలే చిత్రంగా ఉండేవి. ఆయన ఏదైనా ఒకటి చేస్తే అప్పటికప్పుడు మనకు అర్థమయ్యేది కాదు. కానీ ఆ తరువాత దాని వెనక ఎంతో అతి సూక్ష్మమైనటువంటి శ్రేయోదాయకమైన అంశాలు ఎన్నో ఇవిడి ఉండేవి. master ఎప్పుడు అనేవారు, ప్రార్థన అనేది, స్మరణ అనేది, ధ్యానము అనేది ఒక్కరిది కాదు, ఎవరు చేసినా అది అందరికీ మేలే చేస్తుందని. ఆ విధంగా సమస్త మానవాళి అభ్యున్నతి కోసం, శ్రేయస్సు కోసం ప్రార్థిస్తూ ఉన్న master దివ్య పాదారవిందాలకు నమస్కారం ఘటిస్తూ, మీ అందరిలో ఉండే పరమాత్ముడికి నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు. మనం సత్సంగం కొనసాగుతుంది.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.